హలో అండి, welcome to my channel. నేను మీ MKS. ఈరోజు నేను ఆంధ్ర స్పెషల్ గోంగూర పులుసు చేసి చూపిస్తున్నాను. ముందుగా 2 కట్టలు గోంగూర తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని ఇలా ఉంచుకోండి. అందులో కొంచెం పచ్చిశనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకోండి. ఒక రెబ్బ చింతపండు వేస్తున్నాను టేస్ట్కి. ఇదిగోండి, శనగపిండి బియ్యపిండి 2 స్పూన్స్ తీసుకొని ఇలా కలుపుకోండి. ఇది బైండింగ్కి. సొరకాయ ముక్కలు ఒక చిన్న ముక్క తీసుకొని 4-5 ముక్కలు ఇలా కట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు, టమాటాలు 2, 4-5 పచ్చిమిర్చి. ఇవి గోంగూర పులుసు చేసుకోవటానికి కావాల్సిన పదార్థాలు. ఇవన్నీ నేను 1 by 1 కుక్కర్లో వేసుకుంటున్నాను. ముందుగా ఇదిగో గోంగూర శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, అదంతా కుక్కర్లో వేసేయాలి. ఇది అయిన తర్వాత సొరకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. నేను పులుసు పెట్టినప్పుడు చెప్పాను కదండి, ఎప్పుడైనా ఇలా వేసుకుంటే దీనికి పులుపు, ఉప్పు, కారం అన్నీ పట్టి ఉల్లిపాయ మనం పులుసులో తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. అందుకని ఇలా 4-5 వేసుకోండి. ఇప్పుడు ఇందులో నానబెట్టి ఉంచుకున్న 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. గోంగూర పులుసులో ఎప్పుడైనా పచ్చిశనగపప్పు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, వేసుకోండి. నేను కొద్దిగా చింతపండు వేస్తున్నాను, ఎందుకంటే టమాటా పులుపు, గోంగూర పులుపు అండి. కానీ చింతపండు అనేది వేస్తే కొంచెం ఇంకొంచెం టేస్ట్ వస్తుందని వేస్తున్నాను. లైట్గా వేసుకోండి 2 రెబ్బలు. ఇప్పుడు నేను బైండింగ్ కోసం పులుసు మనకి చిక్కగా రుచిగా రావాలి అంటే ఈ పిండిని ఇలా కలుపుకొని అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఒక గ్లాసు వాటర్ పోసుకుంటున్నాను. ఇవన్నీ మనం పొయ్యి మీద పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు పులుసుని ఉడికించుకోవాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. ఉప్పు, కారం, పోపు తర్వాత వేస్తానండి. ఇది ఉడికిన తర్వాత ఇందులో వేస్తే మనకి గోంగూర పులుపు, టమాటా పులుపు కదా, ఇవి ఉడకవు, అందుకని వేయలేదు, తర్వాత వేసి చూపిస్తాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు గోంగూర పులుసు ఉడికిపోయిందండి. నేను విజిల్ తీసి చూస్తున్నాను. అది కొంచెం చూసారా, చక్కగా అలా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పోపు వేసుకోవాలి. ఇది కూడా చిన్నగా గరిటె పెట్టి ఇట్లా ఎనిపండి 2 సార్లు కిందకి మీదకి ఎనిపేస్తే అన్ని ముక్కలు కలిసిపోతాయి. పచ్చిశనగపప్పు, గోంగూర అన్నీ మనకి ఇప్పుడు ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు ఇందులో నేను పోపు వేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నానండి.
అందులో 4 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇదిగోండి పావు టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకున్నాను. ఇందాక కారం వేయలేదు కదా, ఇప్పుడు వేస్తున్నా. ఒక స్పూను కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, చాలు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. ఇందులో కల్లుప్పు వేసుకుంటున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. ఇదిగోండి అంత మొత్తం కిందకి మీదకి ఒకసారి కారం, ఉప్పు, పసుపు అన్నీ పట్టేటట్టు కలుపుకోవాలి. మనకి ఇది సన్నగా సిమ్లో ఒక 5 నిమిషాలు పోపు వేసిన తర్వాత ఉడికించుకుంటే చక్కగా బైండింగ్ వచ్చి గోంగూర పులుసు ప్రిపేర్ అయిపోతుందండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు మనం ఉంచుకోవాలి పోపు వేసాక. ఇదిగోండి పోపు వేగిపోయింది. ఇందులో నేను కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ పోపు అంతటిని ఇప్పుడు నేను పులుసులో యాడ్ చేసుకుంటున్నాను. చూసారా చక్కగా ఎంత బాగా ఉందో కలర్ఫుల్గా గోంగూర పులుసు. ఇది ఒక్క 5 నిమిషాలు మనం సన్నగా సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఇంకా టేస్ట్ చాలా అద్భుతంగా వస్తుందండి. చివరిగా నేను ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటున్నాను. దేనికైనా బ్యాలెన్స్ అవుతుంది. పులుపు, కారం, ఉప్పు అన్నిటికీ మనకి కొంచెం ఏదైనా ఎక్కువైందనుకోండి, ఈ బెల్లం ముక్క వేయటాన అంతా బ్యాలెన్స్ అయిపోతుంది పులుసు అనేది. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ప్రతి పులుసులో ఇంత బెల్లం ముక్క అనేది వేసుకుంటూ ఉండండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఒక 5 నిమిషాలు పొయ్యి మీద మనం ఇంకా ఉడికించుకోవాలి. ఇదిగోండి పులుసు నాకు ప్రిపేర్ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీగా ఆంధ్ర స్పెషల్ గోంగూర పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇదిగో చూసారు చక్కగా వచ్చింది పులుసు అనేది. మీరు కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పులుసు అంతటిని నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అంతేనండి, గోంగూర పులుసు రెడీ అయిపోయింది. కొంచెం పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు గోంగూర పులుసు చూసారు కదా, చాలా ఎంత టేస్టీ టేస్టీగా ఉండే గోంగూర పులుసు మనకి చక్కగా ప్రిపేర్ అయిపోయింది. ఇవాళ సండే స్పెషల్ గోంగూర పులుసు అండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని తిని ఎలా ఉందో నా కామెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఎన్నో రెసిపీస్ చేసి మీకు చూపిస్తాను. మీరు మటుకు కంపల్సరీ ట్రై చేయాలి. మీకు గనక నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thank you for watching.